ప్రియమైన మిత్రులారా, భారతదేశంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో palnadu జిల్లా గురజాల మండలంలో ఉన్న daidabilam గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం, చూద్దాం. ఈ ఫుల్ వీడియో చూసే ముందు నా Ramesh hero triple nine YouTube channel like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. స్కిప్ చేయకుండా చూసి నాకు సహకరించండి. ఇప్పుడు మనం దాచేపల్లి చివరిలో పల్నాటి నాగమ్మ విగ్రహం కానించి ఆ దైదా బిలానికి బయలుదేరుతున్నాం. మొదట మనకు పులిపాడు గ్రామం వస్తుంది. ఈ గ్రామం ఎంట్రన్స్లో పంచముఖి ఆంజనేయ స్వామి ఆలయం ఒకటి ఉంటుంది, అతి చిన్నది. ఇదే పంచముఖి ఆంజనేయ స్వామి, పులిపాడు, గురజాల మండలం. ముందు ఈ పంచముఖి ఆంజనేయ స్వామిని దర్శించుకుందాం మనం లోపలికి వెళ్ళి. గర్భగుడిలో ఉన్న ఈ పంచముఖ ఆంజనేయ స్వామి చాలా అద్భుతంగాను చాలా అందంగాను ఉంది. ఈ ఆంజనేయ ఆలయం పక్కనే ఒక అమ్మవారి దేవాలయం ఒకటి ఉంది. ఏ అమ్మవారి పేరైతే ఇక్కడ బోర్డు మీద లేదు. పులిపాడు గ్రామంలోకి అయితే వచ్చాం. ఇక ఒక వీరుడి విగ్రహం అయితే ఉంది ఒక గుర్రం మీద. ఒకళ్ళిద్దరు అయితే అతని గురించి ఎవరు చెప్పలేకపోయారు. పులిపాడు daida గ్రామ మార్గం మధ్యలో రైట్ సైడ్ ఐదు కిలోమీటర్ల దూరంలో daidabilam అయితే ఉంటుంది. ఆ కనపడే ద్వారమే దైదాబిలంకి దారి. ఆ పైకి వెళ్తే daida అనే గ్రామం వస్తుంది. ఇంకొక ఐదు కిలోమీటర్లలో మనం దైదాబిలాన్ని చూడగలం. కొండ గుహలో వెలిసిన శ్రీ అమరలింగేశ్వర స్వామి ఆలయం. దీనికి మరొక పేరు చీకటి మల్లయ్య ఆలయం అంటారు. ఇది సహజ సిద్ధంగా గుహలో వెలిసిన శివలింగం, స్వయంభూ స్వయంభూ శివలింగం. ఈ గుహలు గతంలో చీకటిగా ఉండేవి, ఇప్పుడైతే కరెంటు కూడా వచ్చింది. ఈ ఆలయం వద్ద కృష్ణానది ఉత్తరవాహినిగా ప్రవహించడం విశేషం. హిందూ ధర్మంలో ఉత్తరవాహిని నదిలో స్నానం చేసి పిండ ప్రదానం చేయటం చాలా మంచిదని భావిస్తూ ఉంటారు. భక్తులు నదిలో స్నానం చేసి తడి బట్టలతోనే ఈ బిలంలో ఉన్న స్వామివారిని దర్శించుకుంటారు. ఒకప్పుడు ఈ ప్రశాంత వాతావరణంలో సిద్ధులు, ఋషులు, దివ్య పురుషులు శివుణ్ణి ఆరాధించేవారని చెప్పుకుంటూ ఉంటారు. ఇక్కడ రెండు తరాలకి పూర్వం పశువుల కాపరులు కొండపై ఓం నమ శివాయ అనే శబ్దం విని బండరాయిని తొలగించగా ఈ సొరంగ మార్గం లోపల శివలింగం దర్శనమిచ్చింది వాళ్ళకి. దేవతలు అనగా అమరులు ఆరాధించిన శివలింగం కాబట్టి అమరలింగేశ్వర స్వామి అని పేరు వచ్చిందని ఇక్కడ నమ్ముతారు.
వాడపల్లిలో అగస్త్య మహర్షి అగస్త్యేశ్వర స్వామిని ప్రతిష్ఠించిన తర్వాత ఈ బిలాన్ని తపస్సు కోసం ఉపయోగించుకునేవారు అని చెబుతూ ఉంటారు. మరికొందరైతే ముచుకుంద మహాముని పాప పరిహారార్థం ఈ శివలింగాన్ని ప్రతిష్ఠించారు కూడా నమ్ముతారు. ఇక్కడ ఎంట్రన్స్లోనే ఈ దైదాబిలానికి మెట్ల మార్గం ఉంటుంది. కిందకు దిగి చూస్తున్నాను. అరే ఇక్కడ బిల ద్వారానికి తాళం వేసిందే, లోపల ఏం కనిపించట్లేదు, కటిక చీకటిగా ఉంది. ప్రతి సోమవారం కృష్ణానదిలో స్నానం చేసి తడి బట్టలతో శివలింగాన్ని తాకి కృష్ణ జలాలతో అభిషేకించి ఆ రాత్రి అక్కడ నిద్ర చేస్తే ఎంతటి కోరికైనా తీరుతుంది. భక్తులు విపరీతంగా నమ్ముతూ ఉంటారు ఈ ఆలయం గురించి. కార్తీక మాసం శివరాత్రి పండుగ రోజుల్లో ఈ ఆలయ దర్శనం చేసుకుంటే చాలా గొప్ప విషయంగా భావిస్తారు భక్తులు. ఇక్కడ శివలింగ ఆకారం ఎదురుగా ఒక నందీశ్వరుడు అయితే ఉన్నారు. ఇక్కడ ఆంజనేయ స్వామి విగ్రహం అయితే ఒకటి ఉంది, చాలా అద్భుతంగా బాగుంది. నేను బొట్టు పెట్టుకుంటున్నాను. శివలింగానికి పడగ ఇప్పిన నాగేంద్ర స్వామి. ఇక్కడ రాతి నంది విగ్రహాలు అయితే చాలా ఉన్నాయి. ఒక విగ్రహాన్ని నేను పట్టుకున్నాను, చాలా బరువుగా ఉంది. ఇక్కడ టెంపుల్ ఆకారంలో ఒక చిన్న విగ్రహం అయితే ఉంది. ఇక్కడ palnadu నరసరావుపేటలో శివుడి బొమ్మలాగా అభయ శివుడి బొమ్మ ఒకటి ఉంది, చాలా బాగుంది.
ఇక్కడ కూడా ఒక శివలింగ ఆకారం, ఒక నందీశ్వరుడు ఉన్నారు. ఐదు పడగల నాగేంద్ర స్వామి. అసలు ఎంట్రన్స్లోనే మనకి విఘ్నేశ్వరుడు దర్శనమిస్తాడు, కానీ మనం ఇప్పుడు చూపిస్తా ఉన్నాం. ఇదే daidabilam ముఖద్వారం. ఇప్పుడు మనం దైదాబిలాన్ని దర్శిద్దాం. ఇక్కడ టిక్కెట్ వచ్చి ఇరవై రూపాయలు ఉంటుంది మనిషికి. ఈ దైదాబిలాన్ని చూద్దాం రండి. లోపల చీకటిగా ఉన్నప్పుడు ప్రజెంట్ కరెంట్ అయితే వేశారు. ఈ చుట్టుపక్కల గోడలకైతే తెలుపు రంగు అయితే వేశారు. ఇప్పుడే తలుపు తాళం తీశారు. daidabilam గృహం లోపలికి వెళ్దాం, దర్శిద్దాం. ఈ బిలం పైకి వైపు చూస్తుంటే ఆకాశం కూడా కనపడతా ఉంది. ఇది సహజ సిద్ధమైన బిలమైనప్పటికీ ఈ ఇరువైపులా ఏదో విగ్రహాలు చెక్కినట్టు శిల్పులు అద్భుతంగా దేవాలయాల మాదిరిగా కనపడతా ఉన్నాయి ఈ బిలం లోపల. ఇది ఒక దేవాలయ శిల్పం లాగా ఉంది. ఇక్కడైతే రెడ్ లైట్లు అయితే వేశారు ఈ బిలంలో, కొద్దిగా అద్భుతంగా కనపడే విధంగా ఉండటానికి. అర్ధనారీశ్వరుడు పటం ఒకటి ఉంది ఇక్కడ.
ఈ బిలం పై వైపు అయితే భయంకరంగాను ఒక అద్భుతంగాను ఉంది చూస్తానికి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, హరహర శంభో శంకర. గర్భగుడి దగ్గరికి అయితే వచ్చేసాం మనం. శ్రీ అమరలింగేశ్వర స్వామి ఎదురుగా నందీశ్వరుడు. ఈ గర్భగుడికి అయితే తాళం వేసింది. ఈ పులిపాడు కుర్రోడు వచ్చి ఈ తాళం తీస్తా ఉన్నాడు. మనం గర్భగుడిలో ఉన్న శ్రీ అమరలింగేశ్వర స్వామిని దర్శించుకుందాం, స్పర్శ దర్శనం కూడా చేసుకుందాం. ఈ గర్భగుడి కూడా ఒక గుహ మాదిరిగా ఉన్నది. ఒక గర్భగుడి స్వయంగా నిర్మించినట్లే ఉన్నది ఈ గృహ. శ్రీ అగస్త్యేశ్వర స్వామి అద్భుత సహజ సిద్ధమైన గుహలో వెలిసిన శ్రీ చీకటి మల్లయ్య స్వామి. ఈ గర్భగుడి పై భాగం అయితే ఒక గోపురం మాదిరిగా ఉన్నది. నేనైతే స్పర్శ దర్శనం చేసుకున్నాను.
గర్భగుడిలో ఉన్న స్వామిని దర్శించుకున్న తర్వాత ఈ ముందుకు వెళ్ళేసరికి ఇక్కడ ఒక గృహ ఉంటుంది. ఈ గృహలోకి ఒంగోని కూర్చొని పాక్కుంటా వెళ్ళాలా. వర్షాకాలం అయితే అసలు రాకూడదు. నేను వర్షాకాలమే వచ్చాను. సుమారు ఒక కిలోమీటర్ వరకు ఉంటుంది లోపలికి. ఈ కూర్చొని పాక్కుంటా వెళ్ళాలా. మొత్తం బురద ఉంది. ఈ వర్షాకాలం టైంలో వెళ్తే ఆ బురదలో కూరుకుపోతాం. ఇంక పోవటానికి అనుమతి ఇవ్వట్లేదు. ఈ దరి నుంచి ఇందాక గేటుకి తాళం వేసిన వరకు ఈ దరి నుంచి మనం ఆ దరికి వెళ్ళొచ్చు. వర్షం పడిన కారణంగా మొత్తం బురద కూరుకుపోయిన సందర్భంగా మనం ఈ లోపలికి వెళ్ళలేకపోతున్నాం పూర్తిగా. నెక్స్ట్ వీడియోలో మీకు పూర్తి సొరంగ మార్గాన్ని చూపించగలను. ఈ గుహలో భక్తుల కొరకు ఇక్కడ వాటర్ can అయితే పెట్టారు. నేను వాటర్ తాగుతా ఉన్నాను ఈ క్యాన్ ద్వారా. అద్భుతమైన శిల్పకళా నైపుణ్యంతో శిల్పులు చెక్కినట్టు ఉన్నాయి ఈ రో ఇరువైపులా. ఇక్కడున్న ప్రతి రాయి ప్రతి రప్ప అద్భుతమైన శిల్పంలాగే ఉంటుంది. అన్ని దేవతా విగ్రహాలు, అమరులు విగ్రహాలు ఇక్కడ ఇరువైపులా చెక్కబడినట్టు ఉన్నాయి. అందుకనే అమరులు పూజించిన ఆలయం కాబట్టి అమరలింగేశ్వర స్వామి ఆలయం అని దీనికి పేరు వచ్చింది. ఇక్కడ అరుగు మాదిరిగా ఒకటి ఉంది, కూర్చొని ఉన్నారు. ఆ దూరంగా daidabilam ద్వారం. ఇది దేవాలయ మాదిరిగా ఉంది ఈ శిల్పాకృతి కలిగిన ఈ రాయి.
భక్తులు తమ కోరికలు నెరవేరాలని ఇలా ఒకదాని మీద ఒక రాళ్ళు పేరుస్తూ ఉంటారు ఇక్కడ. నేనైతే అనేక దేవాలయాలు చూశాను, కానీ ఏ దేవుణ్ణి ఏ కోరిక కోరలేదు ఇంత మటుకు. ఆ దైవానికే తెలుసు ఎవరికి ఏమి ఇవ్వాలో ఎవరికి ఏమి ఇవ్వకూడదని. మనం కోరుకుంటేనే వస్తాయి అనుకుంటే గుడి ముందున్న బిచ్చగాడు కూడా ప్రతిరోజు తను అడుక్కోకూడదని కోరుకుంటాడు. అతని కోరిక ఎప్పుడు తీరుతుంది మరి? ఆ టైం వచ్చినప్పుడే అతని కోరిక నెరవేరుద్ది. అతి చేరువలో కృష్ణానది తీరం. పుష్కరాల టైం అయితే విపరీతంగా వస్తారు ఈ daidabilaనికి. ఈ daida బిలం యొక్క పైభాగంలో ఉన్నాం మనం. ఈ నేల కిందే ఈ బిలం ఉంది. సుమారు ఒక రెండు కిలోమీటర్లు ఉంటుంది. ఆ కృష్ణానది మధ్యలో అయితే ఒక ట్రాక్టర్ అయితే ఉంది. ఆ ట్రాక్టర్ ట్రక్కులోకి రాళ్ళు ఏరి వేస్తూ ఉన్నారు. బహుశా గవ్వలు ఆలు చెప్పులు అనుకుంటున్నాను నేను, విషయం అయితే తెలియదు. ఆ దరికి వెళ్తానికి కుదరలేదు కాబట్టి ఆగిపోయా. ఇక్కడే భక్తులు స్నానం చేసి తడి బట్టలతో స్వామివారిని దర్శించుకుంటారు. ఇక్కడైతే ఒక చిన్న దేవాలయం ఉంది. తలుపు చేసి చూద్దాం ఏ దేవుడు ఉంటారు. నృసింహస్వామి అవతారం కలిగిన విగ్రహం ఉంది ఇక్కడ.
ఈ గదిలో చిన్న శివలింగం, నందీశ్వరుడు ఉన్నారు. ఈ daidabilam రహస్యాలు విశేషాలు పూజారి గారిని అడిగి తెలుసుకుందాం.
ఎందుకంటే ఇక్కడి నుంచి చూసి ఈ daidabilam అమరలింగేశ్వర స్వామి ఆలయం విశేషాలు
ఈ శ్రీ అమరలింగేశ్వర స్వామివారి దేవస్థానం daidabilam.
తెలుసు.
ఈ ఆలయం palnadu జిల్లా గురజాల పట్టణానికి పులిపాడు daida గ్రామాల మధ్య అటవీ ప్రాంతంలో కృష్ణానది ఒడ్డున కలదు. ఈ ఆలయం విశిష్టత చెప్పాలంటే సుమారు ఎనభై ఐదు తొంభై సంవత్సరాల క్రితం పశువుల కాపర్లు పులిపాడు గ్రామస్తులు, daida గ్రామస్తులు పశువులు కాసుకుంటూ ఈ కృష్ణానది ఒడ్డుకు వచ్చినప్పుడు వాళ్ళకి ఇక్కడ భజన చేస్తున్నట్టుగా శబ్దం వినపడుతుందంట. అది ఎక్కడి నుంచి వినపడుతుంది ఏంటనేది ఈ ప్రాంతం అంతా వాళ్ళు గాలిస్తూ ఉంటే చెట్లు చేమల మధ్యలో గుహ మార్గం వాళ్ళకి కానొచ్చింది. కానొస్తే వాళ్ళు భయ వచ్చి ఊర్లో జనాలతో చెప్తే ఒక ఇరవై ముప్పై మంది కలిసి వచ్చి జనాలు వచ్చి మొత్తం మళ్ళా ఆ చెట్లకి తాళ్ళు కట్టుకొని దీటిలు కట్టి ఏర్పాటు చేసుకొని లోపల దిగి పోతూ ఉంటే అటు ఇటు అనేక దారులు ఉన్నాయంట. అటు పోతుంటే అటు కాదు ఇటు అని, ఇటు పోతుంటే అటు కాదు ఇటు అని ఎవరో వాళ్ళకి చెప్పినట్టుగానే ఆ విధంగా ముందుకు సాగిపోతూ ఉంటే స్వామివారి భజన చేస్తున్నట్టు శబ్దం వినపడతా ఉందంట. ఎక్కడైతే శబ్దం వినపడుతుందో ఆ ప్రాంతం వైపు వాళ్ళు నడుచుకుంటూ వెళ్తూ ఉండగా సిద్ధ పురుషులు తపస్సు చేసుకుంటూ ఒక స్థలంలో కానొచ్చారంట. కానొచ్చి ఇక్కడ అమరులు చే అంటే దేవతలు చే అభిషేకింపబడేవాడు ఇక్కడ అమరలింగేశ్వర స్వామి వెలిసి ఉన్నాడు, మీ కోరికలు నెరవేర్చడానికి అని చెప్పి వాళ్ళు అంతర్ధానం అయిపోయారంట. అప్పటి నుంచి భక్తులు ఈ దారి గుండా రావడం ఇటే రావడం జరుగుతుంది. ఇంకొక ఇరవై సంవత్సరాలు గడిచిన తర్వాత అటు పక్క దారి ఉంటే అసలు అది ఎట్టిపోద్ది అని చెప్పి అట్లా వస్తే అది ఇంకో పక్క దారి లైటింగ్ కానొస్తుంటే ఆ పక్క నుంచి మెట్లు వేసి ఈ పక్క నుంచి వెళ్ళటం, దర్శనం చేసుకోవడం, ఆ పక్క నుంచి వెళ్ళటం. వచ్చిన జనం అందరూ కూడా ఈ కృష్ణా ఉత్తరవాహినిగా ఉన్నటువంటి ఈ కృష్ణా నదిలో స్నానం ఆచరించి ఆ తడిగుడ్డలతోనే స్వామివారిని దర్శించుకొని వెళ్ళే పూర్వం రోజుల్లో క్రమేపీ క్రమేపీ అనేక విషయం నుంచి నూట బిలాలు కాదు, బిలాల్లో కానీ ఇక్కడ ఎన్నో ఉన్నాయి. మూడు కిలోమీటర్ల బారుగా బిల మార్గాలు ఉన్నాయి, కానీ ఎన్ని ఉంటాయో తెలియదు.
కిలోమీటర్లు.
మూడు కిలోమీటర్ల బారుగా ఉన్నాయి సొరంగ మార్గాలు.
ఈ అమరలింగేశ్వర స్వామి సుమారు ఎన్ని ఏళ్ళు?
ఇది సుమారు తొంభై సంవత్సరాలు అవుతుంది మనకు తెలిసి.
తొంభై.
ఆ ఏది మనకు తెలిసి, మనకు తెలియ పూర్వ రోజులు ఎన్ని వేల సంవత్సరాల క్రితం ఉందో తెలియదు. ఏ రాజులు కాలంలో బాగా
అప్పుడు వాళ్ళు దర్శించే ఉంటారు.
దర్శించుకొని ఉంటారు. అది మరుగున పడింది.
తర్వాత మరుగున పడింది.
తర్వాత తర్వాత మళ్ళీ తొంభై ఆరు నుంచి మళ్ళీ పునరుద్ధరణ జరిగి ఇప్పుడు బాగా విశేషంగా జరుగుతుంది. ప్రతి సోమవారం కూడా భక్తులు విరిగా వస్తారు. రోజు భక్తులు వస్తారు. రోజు వచ్చిన భక్తులకి అన్నదాన కార్యక్రమం ఉంది ప్రతిరోజు కూడా.
మైక్లో చెబుతా ఉన్నారు.
ఆ మైక్ లో చెప్తారు ప్రతిరోజు. మేము ఉదయం ఏడు గంటలకు వచ్చి పన్నెండు గంటల దాకా ఉండి సోమవారం చేసుకునేవారు. వాన పడ్డా వరద
ఏ రోజైనా కానీ ఉదయం పూట రావచ్చు ఎవరైనా.
ఏదైనా ఏడు గంటల నుంచి పన్నెండు పన్నెండున్నర దాకా ఖచ్చితంగా ఉంటాం మేము సోమవారం దర్శనం చేసుకున్నాం.
ప్రతిరోజు నిత్య అన్నదానం జరుగుతూ ఉంటుందంట. ప్రతిరోజు ఉదయం కూడా ఉదయం ఏడింటి కాడి నుంచి పన్నెండు దాకా పన్నెండున్నర దాకా ఉంటారు.
మధ్యాహ్నం పన్నెండున్నర దాకా ఉంటాం,
ఎవరైనా దర్శించుకోవచ్చు. ఇది శ్రీ అమరలింగేశ్వర స్వామి దైద దైద పిలవ.
చేసుకోవచ్చు. daidabilam, daida అంటే మళ్ళీ ఊరు, అది ఊరు వేరు. అది రైట్.
ఇక్కడ నిత్య అన్నదాన కార్యక్రమం అయితే జరుగుతూ ఉంటుంది ప్రతిరోజు, భక్తులకు ఇబ్బంది లేకుండా. ఈ దైదాబిలాన్ని కనిపెట్టిన అతని విగ్రహం ఒకటి ఉన్నది. ఇక్కడ శిలాఫలకం కూడా పగిలిపోయింది. మేము వరుసగా పేర్చి ఉంచాము. ఈ దైదాబిల విశేషాలు ఈ పులిపాడు ఆయన్ని అడిగి తెలుసుకుందాం.
ఆలయం ఈ daida బెలంని కనిపెట్టింది ఇతనే. ఇతని గురించి ఇక్కడ బోర్డు అయితే రాశారు. ఈ పలక ఒకటి పగిలిపోయింది. ఇక్కడ పగిలిపోయి అంటే అన్ని మేమే సెట్ చేసాము ఇలా ముక్కలు ముక్కలుగా. రాలి పడిపోయింది గాలికి. మ్యాటర్ మొత్తం సగం మాత్రం దీనికే ఉంది. మీ పేరు ఏంటంటే
నా పేరు సరిపిండి వెంకటేశ్వర్లు.
పెద్దగా చెప్పు.
సరిపిండి వెంకటేశ్వర్లు.
ఈ ఊరేనా?
పులిపాడు.
పులిపాడు. ఎవరో ఇతని గురించి కొంచెం.
ఈయన పులిపాడు గ్రా గ్రామ కాపరస్తుడు కోని రామయ్య. ఈయన ఆ పశువులకి ప్రతిరోజు ఇక్కడికి వచ్చి వస్తూ ఉంటాడు. ఒకరోజు వచ్చేసరికి ఆ ఇక్కడ ఏదో భజన ఆ చేసినట్టు ఆ ఆయనకి వినపడతాయి. ఈయనకి వినపడి ఏం చేయ ఇక్కడ భజనలు ఏంటి సంగీతాలు వినపడుతున్నాయి అని ఆ కొని ఆ ఊళ్ళోకి పోయి మనకి చెప్పాడు. నమ్మలా, ఇట్లా కాదు అని ఒక పది మంది తీసుకొని వచ్చి వాళ్ళ వాళ్ళకి కూడా అదే విధంగా వినపడ్డాయి. వినపడేసరికి మరుస మరుసనాడు ఇంకా ఒక ఇరవై మందిని తీసుకొని ఆ ప్రమిదలు ఆముదం పోసుకొని ద్వారా ఆ గృహ కనపడుతుంది కదా, ఆ గృహలోకి పోయి తాడు అడ్డు పట్టుకొని, చీకటి కదా, భయపడతా భయపడతా ఆ లోపలికి చిన్నగా పోయేసరికి ఆ లోపల గర్భగుడి ఉంది కదా సారు, ఆ గర్భ అక్కడ ఆ ఏదో లింగాకారం కనపడుతుంది.
ఉమ్.
ఈ భగవంతుడు సృష్టి అని వీళ్ళు అందరూ ఆ విధంగా స్వామి ఇక్కడ వెలిసినాడు అని ఇంకా మళ్ళీ వెనక్కి తిరిగి రావటం జరిగింది. ఇంకా అప్పటి నుంచి ఇంకా ఇంకా కొంతమందిని తీసుకొని ఊళ్ళోకి పోయి తీసుకొని ఇంకా కొబ్బరికాయలు తీసుకొని ఆ వచ్చి ఆయన్ని కొబ్బరికాయలు కొట్టి ఏంది ఇంకా పూజలు పునస్కారాలు అప్పటి నుంచి మొదలైంది సార్. అది
ఈయన పేరేంది? కొల్లి రామయ్య, కోండు రామయ్య,
కోను రామయ్య చెప్పింది గ్రామ
పులిపాడు గ్రామం. ఓకే.
చెప్పింది.
చూశారుగా ఫ్రెండ్స్ daidabilaన్ని. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం నా Ramesh hero triple nine YouTube channel like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని అద్భుతమైన వీడియోలు మీకు చూపించగలను త్వరలో.